పాపం జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కి ఏడుపుతో, బాధతో, దుఃఖంతో గొంతు అనేది పుడుకుపోయిందట. కారణం, ఎక్కడో ఐర్లాండ్ దేశంలో ఐర్లాండ్ దేశంలో ఓడ కలాసీకి ఓడ కలాసీకి ఆ ఆ పని చేసుకుంటున్నటువంటి పవన్ కళ్యాణ్ అభిమాని అట. ఆ పవన్ కళ్యాణ్ అభిమాని రాసిన లేఖతో ఆయన గొంతు అనేది పాపం దుఃఖంతో పూడుకుపోయిందట. ట్విట్టర్లో పోస్ట్ చేశారు. ఐర్లాండ్ దేశంలో ఓడ కలాసికిగా పనిచేస్తున్న నా ప్రియమైన జన సైనికుడికి నీ ఉత్తరం అందింది. చదివిన వెంటనే గొంతు దుఃఖంతో పుడుకుపోయింది, కన్నీరు తెప్పించావు. ఊకోండి సార్, ఊకోండి, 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 ఏం కాదు. కన్నీరు తెప్పించావు, కార్యోన్ముఖుడిని చేశావు. అయిపోయావా? అయితే ఏం కర్లే, కార్యోన్ముఖుడిని చేశావు అంటూ పవన్ కళ్యాణ్ ఆ ఐర్లాండ్లో పనిచేస్తున్న ఒక అతను ఏదో లేఖ రాశాడట. దాని మీద స్పందించారు. ఆయన రాసిన లేఖ ఏందనుకున్నారు? అన్నా, కష్టాలు, కన్నీళ్ళు, రుణాలు, దారుణాలు కారణ కారణాలుగా చూపిస్తూ నా దేశాన్ని వదిలి విదేశాల్లో అవమానాల్లోనే ఆనందాలను వెతుక్కునే నాలాంటి వాళ్ళందరికీ నీ మీద ఒక్కటే ఆశ. పాపం సినిమా అవకాశాలు లేక ఐర్లాండ్ పోయినట్లున్నాడు. సినిమా అవకాశాలు లేక ఐర్లాండ్ పోయినట్టున్నారు. అన్నా, కష్టాలు, కన్నీళ్ళు, రుణాలు, దారుణాలు కారణాలుగా చూపిస్తూ నా దేశాన్ని వదిలి విదేశాల్లో అవమానాల్లో ఆనందాలను వెతుక్కునే నాలాంటి వాళ్ళందరికీ నీ మీద ఒక్కటే ఆశ. ఎక్కడో బొలీవియా అడవుల్లో అంతమైపోయిందనుకున్న విప్లవానికి కొత్త రూపాన్ని ఒకటి కనిపెట్టకపోతావా? ఏంది, బొలీవియా అడవుల్లో అంతమైపోయింది? బొలీవియా, ఆహా, ఓకే ఓకే ఓకే, బొలీవియా అడవుల్లో అంతమైపోయింది. ఏ ఊక కాక నువ్వు, ఏం కాదు. ఎక్కడ అంతమైపోయింది బొలీవియా అడవుల్లో? అర్జెంటీనాలో పుట్టిన వేగు చుక్క వయా క్యూబా మీదుగా బొలివియా అడవుల్లో అంతమైపోయింది అని అనుకుంటున్నారు. ఏం కాలేలే కాక నువ్వు ఊకో. బొలివియా అడవుల్లో అంతం కాలే. అక్కడ అక్కడ కనుమరుగై మొగుల్తూరులో మొగుల్తూరులో మళ్ళీ పుట్టి భీమవరం మీదుగా వయా చీరాల, నెల్లూరు మీదుగా ప్రయాణించి అక్కడి నుంచి హైదరాబాద్కు పోయి రెండు వేల ఎనిమిదిలో ఉదయించే సూర్యుడై రెండు వేల పన్నెండులో ఆ సూర్యుడు ఆ హస్తంలో అస్తమించిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో మళ్ళీ ఇంకో కొత్త రూపు తీసుకొని పచ్చపార్టీకి కాషాయ పార్టీ మధ్య ఆ కార్యాలయాల మధ్య అప్ అండ్ డౌన్ చేసుకొని రెండు వేల పంతొమ్మిది వచ్చిన తర్వాత రూటు మార్చి ఎర్ర ఏమంటారు ఎర్ర పార్టీల కార్యాలయం వైపు చక్కర్లు కొట్టి అక్కడి నుంచి మళ్ళీ గతి గతి మార్చుకొని మళ్ళీ కాషాయ పార్టీ వైపు ప్రయాణం చేసి ఇప్పటికి మళ్ళీ పచ్చ పార్టీల మధ్య ఏమంటారు కృష్ణానది కరకట్ట మీద ఉన్న ఇంటికి, జూబ్లీహిల్స్లో ఉన్న ఇంటి మధ్య, ఆ పచ్చపార్టీ అధినేత ఇంటి మధ్య పసుపు పార్టీ అధినేత ఇంటి మధ్య చక్కర్లు కొడుతూ ఇప్పటికైతే చక్కర్లు కొడుతూ ఉన్నాడు. మళ్ళీ ఏదో గతి మార్చుకొని మళ్ళీ ఎక్కడి దగ్గరికి వెళ్ళి ఆగుతారులే. బొలివియా అడవుల్లో ఏం అంతం అయిపోలేదులే. అక్కడి నుంచి చెప్పాను కదా, మొత్తం ఇక్కడికి వచ్చి చక్కర్లు కొడుతూ ఉన్నారు. అట్లా అట్లా ఉండండి పాపం. మధ్యలో ఆ అంటే బొలివియా అడవుల్లో అంతమైపోయినా ఎందుకు పోతారు ఆ అంటే పాపం చే దగ్గరకు. సరికొత్త గెరిల్లా వార్ సరికొత్త గెరిల్లా వార్ఫేర్ని మొదలెట్టకపోతావా? ఆ పెడతాడు పెడతాడు. మన దేశాన్ని కనీసం మన రాష్ట్రాన్ని మార్చుకోకపోతామా? ఆ అంతే పేరు మారుతారా ఏంది? పదిహేడు ఏళ్ళుగా ఈ దేశంలో లేకపోయినా దేశం మీద ప్రేమతో భారత పౌరసత్వాన్ని వదులుకోలేక ఎదురు చూస్తున్న నాలాంటి వారందరూ మా కోసం నిలబడుతున్న నీ కోసం నిలబడతాం. రా మరి ఐర్లాండ్ నుంచి ఏం చేస్తున్నావు? అక్కడ రెండు నెలల ఎన్నికలు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగులో నిలబడ్డావు నిలబడ్డావు ట్విట్టర్లో. రెండు వేల పంతొమ్మిదిలో బలపడ్డావు, ఆ బలపడ్డావు. రెండు వేల ఇరవై నాలుగులో బలంగా కలబడదాం కలబడుతున్నావు చంద్రబాబు నాయుడుతో కలిసి. కారు మీద ఎక్కేటప్పుడు జాగ్రత్త అన్న, కారు మీద ఎక్కేటప్పుడు జాగ్రత్త అన్న, కారు కూతలు కూసేవారిని పట్టించుకోకన్నా, కారు మబ్బులు కమ్ముతుంటే కార్యోన్ముఖుడివై వెళ్తున్న నీకు ఆ మహాశక్తి అండగా ఉంటుందన్నా, పవర్ స్టార్వే కదన్నా అని అభిమాని లేక సినిమాల్లో అవకాశాలు లేక ఐర్లాండ్ పోయినట్లున్నాడు. ఆడ కూర్చొని ఏదో పాపం ఇంకా ఏమంటారు ఒక్కడిగా ఉంటా అంటున్నారు కదా, ఖాళీగా ఎవరితో ముచ్చట్లు పెట్టి టైం లేక పెన్ను పేపర్ బట్టి ఏదో సినిమాలో చూసి నాలుగు డైలాగులు రాసినట్టున్నాడు. ఈయన గొంతు పూడకపోయింది. ఒక్క పదానికన్నా పవన్ కళ్యాణ్కి ఎలిజిబిలిటీ ఉందా? ఒక్క పదానికన్నా ఆ అంటే చెగువేరా దగ్గరకు పోయి నాలుగు పదాలు తెచ్చుకొని తెలుసుకోండి రా బాబు. ఐర్లాండ్లో ఖాళీగా ఉంటే చెగువేరా జీవితాన్ని చదవండి.